అందరూ ఎలా ఉన్నారు? మీరందరూ చాలా చాలా బాగోవాలి. Welcome back to our channel Doctor Swarna's Lifeline. యుగ యుగాల నాటి అతి పెద్ద రహస్యం. ఏమిటా రహస్యం? సృష్టిలో ఒక శక్తి ఉంది. ఏమిటా శక్తి? అసలు ఎక్కడుంది ఆ శక్తి? గ్రహాంతర పయనమా, అణుశక్తియా, లేదా బ్లాక్ హోల్సా? పైవి ఏవీ కాదు. ఆ శక్తి ఏంటి తెలుసా? మన ఆలోచన శక్తి, మనలో నిగూఢంగా దాగి ఉన్న దైవశక్తి. మనం ఏది అనుకుంటే అది జరిగే శక్తి మనలోనే ఉంది. చాలా వీడియో చెప్పడం చాలా బాగుంటాయి, కానీ ఇది ఒక అంతరార్థము పరమార్థము ఉన్నటువంటి శక్తి ఇది. దీని గురించి మనం తెలుసుకున్నట్లయితే అసలు మన లైఫ్లో మనం ఏమి కావాలన్నా మనం పొందుకోవచ్చు. మన ఆలోచనలు చాలా అద్భుతంగా ఉంటాయి. ఎందుకంటే ఉదయం నుంచి సాయంత్రం వరకు మానవుడు అరవై వేల పైన ఆలోచనలు ఆలోచిస్తూ ఉంటాడు. ఆ ఆలోచనలు సరైన ఆలోచనలు అయితే ఎంత బాగుంటుందో. యాక్చువల్గా మనం కష్టపడక్కర్లేకుండానే మన జీవితంలో సక్సెస్ అయిపోవచ్చు. మన మైండ్ నాలుగు రకాలుగా ఉంటుందనే విషయం ఈరోజు తెలుసుకుందాం. నాలుగు రకాలు. ఒకటి Conscious Mind, రెండు Subconciousmind Mind, మూడు Unconscious Mind, నాలుగోది Super Conciousness Mind. కాన్షియస్ మైండ్లో మనం ఏది ఆలోచిస్తామో అది సబ్ కాన్షియస్ మైండ్లో రికార్డ్ అయిపోద్ది. రికార్డ్ అయింది సబ్ కాన్షియస్ మైండ్కి ఏది పట్టుకుంటే అదే, అది ఏమవుతుంది? అన్కాన్షియస్ మైండ్లోకి వెళ్తుంది. Unconscious Mind అంటే ఏంటి? ఆలోచన రహితమైనటువంటి మానసిక స్థితి. అది ఎప్పుడైతే అన్కాన్షియస్ మైండ్లోకి వెళ్ళిందో ఆ టక్ని సూపర్ కాన్షియస్ మైండ్లోకి ప్రమోట్ చేస్తుంది. ఇంకా Super Conciousness Mind ఏంటి? ఇంకా ఎలా చెప్పింది కాబట్టి చేయడమే, అది అయ్యే వరకు తెచ్చి పెట్టడమే దాని ధర్మం. అద్భుతము మనలోనే ఉంది. నాలుగు రకాలుగా ఉంది. ఈ నాలుగు విషయాలు తెలుసుకుంటే చాలా బాగుంటుంది. Conscious Mind అంటే వస్తుగత. మనకి ఏం కావాలి లైఫ్లో? ఆరోగ్యమా, అందమా, ఆనందమా, లేకపోతే ప్రాపర్టీయా, అసలు ఏం కావాలి అనేది మనం కొంచెం తెలుసుకుంటే దాన్ని ఏం చేస్తాము? సబ్ కాన్షియస్ మైండ్కి అప్లై చేస్తాం. Subconciousmind Mind అంటే లోపల మనలో నిగూఢంగా దాగి ఉన్న దైవశక్తి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనకి మనీ కావాలి, ఒక టెన్ ల్యాక్ కావాలి, అవసరం, చాలా అవసరం. ఒక పది లక్షలు కావాలి అనే మాట మన కాన్షియస్లోకి వచ్చింది. దాన్ని సబ్ కాన్షియస్కి మనకు అప్లై చేయాలి. ఓహో, మనకు మనకు మైండ్లో మనకి ఆలోచనలు నాలుగు రకాలుగా ఉంటాయి. Conscious, subconscious, unconscious, super conscious. అయితే పది లక్షలు కావాలన్న దాన్ని మనం సబ్ కాన్షియస్కి అప్లై చేయాలి. ఎలా? పది లక్షలు నాకు వచ్చాయి. ఒక్క పాయింట్ గుర్తుపెట్టుకోండి, మనం భగవంతుని అడిగేటప్పుడు ఆ పని అయిపోయింది, ఇచ్చావు, thanks అనే పాయింట్ మాత్రం మర్చిపోకూడదు. నాకు పది లక్షలు ఇచ్చినందుకు నా భగవంతునికి ధన్యవాదములు అనే మాట సబ్ కాన్షియస్లో పదే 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 చెప్పి రికార్డ్ చేసుకోవాలి. ఎప్పుడైతే రికార్డ్ చేసుకున్నామో అది రిసీవ్ చేసేసుకొని అది అన్కాన్షియస్లోకి వెళ్ళిపోద్ది. పది లక్షలు ఇచ్చినందుకు చాలా thanks. ఒకే మాట పదే పదే అంటం వల్ల అన్కాన్షియస్లోకి వెళ్ళిపోయి అది మనం వాటర్ తాగినా అన్నం తిన్నా ఏం ఆలోచించినా పది లక్షలు ఇచ్చినందుకు చాలా thanks, పది లక్షలు ఉన్నాయి నా దగ్గర, పది లక్షలు ఇచ్చినందుకు చాలా thanks, నా అవసరం తీరినందుకు చాలా thanks అనుకున్న తర్వాత మనం సూపర్ కాన్షియస్ రిసీవ్ చేసేసుకుని ఆ పది లక్షలు ఎలాగైనా మనం తెచ్చిపెడుతుంది. ఇది విషయం. అయితే మనం దురదృష్టం కొద్దీ మనం ఏం చేస్తామంటే మనకి కావలసినవన్నీ జస్ట్ పై పైన అనుకుంటాం. నా జీవితం బాగుంది, నా ఆరోగ్యం బాగుంది, నేను బాగున్నాను, నేను చాలా బాగున్నాను, పై పైన అనేసి అనేసి అది సబ్ కాన్షియస్లోకి మనము అప్లై చేసుకోకుండా ఈజీగా వదిలేస్తాం. అదే నెగిటివ్ పాయింట్ పట్టుకోండి, వాడు నన్ను అలా అన్నాడు, నన్ను ఎందుకు అన్నాడు, నేను చెప్పిన పని ఎందుకు చేయలేదు, నువ్వెందుకు రాలేదు, ఇది ఫోకస్ చేసేసుకుంటా. ఏం ఫోకస్ చేస్తాం మన లైఫ్లో? పాజిటివ్ థింకింగ్ని మాత్రం పై పైన పై పైన పై పైన పెట్టేసి నెగిటివ్ని మాత్రం ఫోకస్ చేసేసి లైఫ్లో అన్ని కోరి కష్టాలు తెచ్చుకుంటున్నాం. సో డియర్ ఫ్రెండ్స్, మనము ఆ కష్టాల్ని ఫోకస్ చేయకుండా మనకి సుఖాలని పాజిటివ్స్ మాత్రమే మనం ఫోకస్ చేద్దాం. ఎలా? నాకు మంచి ఆరోగ్యం ఉంది, దేవుడా నాకు మంచి ఆరోగ్యం ఇచ్చినందుకు నీకు ధన్యవాదములు, మంచి ఆరోగ్యంగా ఉన్నాను, నేను చాలా ఆరోగ్యంగా ఉన్నాను, నేను చాలా ఆరోగ్యంగా ఉన్నాను. Subconciousmind Mind చెప్పుకొని నేను చాలా ఆరోగ్యంగా ఉన్నాను, ఓకే నాకు ఏదన్నా కావాలనేది కాన్షియస్ మైండ్లో నేను అడిగాను. చేతన వస్తువులు అంటే మనసు. సబ్ కాన్షియస్ మైండ్కి పదే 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 రిపీట్గా చెప్పి చెప్పి చెప్పడం బట్టి అది రికార్డ్ అయిపోయి అది అన్కాన్షియస్ మైండ్లోకి వెళ్ళిపోయి ఆ సూపర్ కాన్షియస్ మైండ్లోకి వెళ్ళిపోయి మన కోరిక తీరిపోద్ది. మన కోరిక అడగడం, సబ్ కాన్షియస్కి అప్లై చేయడం, నాకు అది సెకండ్ స్టెప్. అన్కాన్షియస్ అంటే ఒకే పని పట్టుకోవడం. చూడండి, ఒక ఒక చిన్న పిల్లవాడిని ఎగ్జాంపుల్ తెచ్చుకుందాం. వాడు డాడీని చాక్లెట్ అడిగాడు, బిస్కెట్స్ అడిగాడు, ఏదో సంథింగ్ అడిగాడు. అది ఏం ఆలోచించరు, తన యొక్క కోరిక కాన్షియస్లోకి వచ్చింది. ఏంటది? ఒక చాక్లెట్ కావాలి. ఆ Subconciousmind Mind చెప్పాడు, నాకు చాక్లెట్ కావాలి నాన్న, నాకు చాక్లెట్ కావాలి నాన్న, నాకు చాక్లెట్ కావాలి, చాక్లెట్ తీసుకురా, చాక్లెట్ అమ్మ చెప్పు నాన్నని చాక్లెట్ తీసుకురమ్మని చెప్పు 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 అనేసరికి ఆ యొక్క ఫోకస్ ఏమైపోద్ది, అన్కాన్షియస్లోకి వెళ్ళిపోయి సూపర్ కాన్షియస్కి వెళ్ళిపోయి తను తన కోరిక తీర్చేసుకుంటున్నాడు.
దాన్ని ఎంతమందిని వాడుకో, ఆ కోరిక తీరమంటే ఆ కోరిక ఎంతమంది వాడుకుంటుంది? మమ్మీని వాడుకుంటుంది, డాడీని వాడుకుంటుంది, ఆఖరికి అన్ని తెచ్చిపెట్టే వరకు ఊరుకోదు. అలాగే మన జీవితంలో మన ఒక ఇల్లు కావాలా, జాబ్ కావాలా, లేక కారు కావాలా, ఆరోగ్యం కావాలా, ఆనందంగా కావాలా, సుఖం కావాలా, మొత్తం మీద హ్యాపీ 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 హ్యాపీగా ఉండాలా అని ఆలోచించాలంటే నాలుగు పక్కాగా తెలిసిందని పాటించి ఆచరణలో పెడితే మనకంటే ఆనందమైన వాళ్ళు, మనకంటే సంతోషమైన వాళ్ళు, మనకంటే సుఖంగా జీవించే వాళ్ళు లోకంలో ఎవ్వరు ఉండరు. సో డియర్ ఫ్రెండ్స్, ఎప్పుడు కూడా మనము మనకు కూడా కాన్షియస్ మైండ్లో అనుకుంటాము, సబ్ కాన్షియస్ మైండ్లో పెడతాము, అన్కాన్షియస్ అన్కాన్షియస్కి వెళ్తుంది, ఆ సూపర్ కాన్షియస్లో సక్సెస్ అయిపోద్ది. అదేంటది? Negative thinking. ఎవడైనా శత్రువు ఉంటే, ఏదైనా జబ్బు ఉంటే, ఏదైనా అప్పు ఉంటే, ఇంకా అది అప్పు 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 అనకండి. అప్పు అప్పు అన్నవాడు అప్పు మైండ్తో ఉన్నవాడు అప్పుతో చచ్చిపోతాడు. జబ్బు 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 అన్నవాడు జబ్బుతో చచ్చిపోతాడు. నో, నాకు చాలా హ్యాపీగా ఉంది అంటే చాలా హ్యాపీగా ఉంటాం. Subconciousmind Mind గురించి నేను వేరే వీడియో చేస్తానండి, అద్భుతంగా ఉంటుంది, సూపర్గా ఉంటుంది. ఒక్కసారి Subconciousmind Mind గురించి తెలుసుకుంటే మనలో ఉన్న దేవుణ్ణి మనం చాలా గ్లోయింగ్ చేసుకుని వాడుకుని చాలా భగవంతుని జీవితంలో అద్భుతాలు తెచ్చుకునే వాళ్ళ ఉండాలి. నేను ఇంకా ఇది నేను ఇంతకు ముందు చేసిన వీడియోని డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఆ వీడియో కూడా చూడండి. ఎంతో సమయం మనం వృధా చేసుకుంటూ ఉంటాం అప్పుడప్పుడు. ఇటువంటి ఇటువంటి వీడియోలు విన్నట్లయితే మన వినటమే కాదు, అంటే మోటివేషన్ అనేది ఒక ప్యాషన్గా అయిపోవడం కాదు, దాన్ని ఆచరణలో పెట్టుకోవాలి. లైఫ్లో ఈ Subconciousmind Mind మనం ఉపయోగించుకున్నట్లయితే లైఫ్ అంతా చాలా బాగుంటది. ఆ జాబ్ అయినా వచ్చేస్తుంది, జబ్ అయినా వచ్చేస్తుంది, ఏదైనా వచ్చేస్తుంది. సో ఖచ్చితంగా conscious, subconscious, unconscious, super conscious. Super conscious అంటే ఇంకా తిరుగుంటది మనకి, ఇంకా అలా వచ్చేది అనుకుంటే అయిపోద్ది, అనుకుంటే అయిపోద్ది, అనుకుంటే అయిపోద్ది. సాధన చేస్తే ఇమ్మీడియట్గా అయిపోద్ది. అలా సాధన చేయకుండా చేద్దాం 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 అని పోస్ట్ పోన్ చేస్తాం అనుకో, రోజులు గడిచిపోతాయి, మన జీవితం అంతా సుఖం లేని బ్రతుకులు అయిపోతాయి. సో అందరం హ్యాపీగా ఉందాం, అందరం హ్యాపీగా ఉందాం, అందులో మనం కూడా ఉందాం. Thank you so much అండి విన్నందుకు. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పనిసరిగా చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి, చిన్న కామెంట్ పెట్టండి. ఎప్పుడు మీతోటే doctor Swarna's lifeline. Thank you so much. నమస్తే, జై హింద్.